హాయ్ ఫ్రెండ్స్, అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు. సింహాద్రికి నిజం చెప్తుంది పద్మమ్మ. సింహాద్రి చాలా బాధపడతాడు, నాకు ముందే ఎందుకు చెప్పలేదు అని, బిడ్డ కూడా చెప్పలేదు అని కుమిలిపోతాడు. మన బిడ్డ ఏంటో మనకు తెలుసు, తప్పు చేసే మనిషి కాదు. జ్యోతమ్మ సూర్యబాబు మన బిడ్డను కాపాడుతారు అని సింహాద్రికి ధైర్యం చెప్తుంది పద్మమ్మ. జ్యోతి సూర్య మాట్లాడుకుంటూ ఉంటారు. కుట్టి విషయంలో ఇంకా మనం ఏ నిర్ణయం తీసుకోకముందే ఇలా జరుగుతుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు జ్యోతి అని సూర్య అంటూ ఉంటాడు. అప్పుడే హైమావతి వస్తుంది అక్కడికి. ఆనంది కుట్టి ఒకరేనా అని అడుగుతుంది. అవునమ్మా అంటాడు సూర్య. గతం గుర్తు చేసుకొని ఆనందపడుతుంది. కానీ అంతలోనే శంభుని చంపిన విషయం గుర్తు చేసుకొని కోపంగా, అంటే మీ బాబాయిని చంపి ఇంట్లో నుంచి పారిపోయిన కుట్టి ఆనంది ఒక్కరే అన్నమాట. కొన్నిసార్లు మన కండ్లే మనల్ని మోసం చేస్తాయి అంటారు. ఇక్కడ కండ్లే కాదు, చెవులు కూడా మనల్ని మోసం చేశాయి. మన ఇంటి మనిషిని చంపిన హంతకురాలు మన ఇంట్లోనే తిరుగుతుంది. మనం తెలుసుకోలేకపోయాం. కనీసం మీ పిన్ని చెప్పినప్పుడు అయినా అర్థం చేసుకోకుండా మీ పిన్నిని తిట్టాం. పాపం వంశీని కూడా చాలా మాటలు అన్నాను. చూడు, ఈరోజు వాళ్ళ మాటే నిజమయ్యింది. తన తండ్రిని చంపిన కుట్టిని పట్టుకున్నాడు. మనమే ఇంత మోసపోయామురా. మనం సాయం చేశామని కృతజ్ఞత లేకుండా కుట్టి మోసం చేసింది. ఆ నిజాన్ని దాచి సింహాద్రి పద్మమ్మ కూడా మోసం చేశారు. పోనీలే, మనం క్షమించినా ఆ దేవుడు క్షమించడు కదా. చేసిన పాపానికి శిక్ష అనుభవించాల్సిందే. ఇంకా మీరు కుట్టి గురించి మర్చిపోండి. దానికి ఎలాంటి శిక్ష పడాలో న్యాయస్థానమే నిర్ణయిస్తుంది. దాన్ని కలవడం కాదు, పేరు కూడా ఈ ఇంట్లో తీయడానికి వీల్లేదు. ఆ విశ్వాసఘాతకులకి శిక్ష పడాల్సిందే అని ఆవేశంగా వెళ్ళిపోతుంది హైమావతి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.